సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా చిన్నమాచనూరు సెంటర్లో ఫ్లయింగ్ స్క్వాడ్ ఏఈ రాంప్రసాద్ తో కలిసి ఎస్ఐ విశ్వనాథ్ రెడ్డి పలు వాహనాలను తనిఖీ చేశారని ఆత్మకూరు సీఐ వేణు తెలిపారు. నెల్లూరు నుండి ఉదయగిరి వెళుతున్న ఆర్టీసీ బస్సును తనిఖీ చేస్తుండగా 36 మద్యం బాటిళ్లను, 21,000 నగదును స్వాధీనం చేసుకున్నామన్నారు. అలాగే సరైన బిల్లులు లేకుండా తీసుకెళ్తున్న 46 సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకున్నామన్నారు. సరైన పత్రాలు చూపించిన ఎడల సెల్ ఫోన్లు తిరిగి ఇస్తామని చెప్పారు. నిందితులను అదుపులోకి తీసుకుని కేసు నమోదు చేశారు.
DPL and DPL. DPL and DPL.
DPL and sir. DPL.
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 అమ్మ నంది పడతకాయ. అచ్చా అమ్ములు ఆరే అమ్మ తల్లి.
ఓకేనా?
Okay sir.
ఈరోజు MARRIPADU మండలంలోని ఫ్లయింగ్ స్క్వాడ్ వాళ్ళు ఆకస్మిక తనిఖీల్లో భాగంగా ఈ election model code of conduct అమల్లో ఉంది కాబట్టి ఫ్లయింగ్ స్క్వాడ్ మరి అదేవిధంగా MARRIPADU ఎస్ఐ గారి సిబ్బంది అందరూ కూడా అక్కడ తనిఖీ చేస్తున్నారు చిన్నమాచనూరు దగ్గర. ఆ క్రమంలో నెల్లూరు నుంచి ఉదయగిరి వెళ్ళే బస్సులో ఒక 36 లిక్కర్ ఫుల్ బాటిల్స్ని పట్టుకోవడం జరిగింది, ఇద్దరు మనుషుల్ని. అదేవిధంగా డబ్బు కూడా 25,000 రూపాయలు, 21,000 రూపాయల డబ్బులు కూడా వాళ్ళ వద్ద నుంచి సీజ్ చేయడం జరిగింది. వీటన్నిటి మీద కూడా ఫ్లయింగ్ స్క్వాడ్ టీమ్ ఉన్న రాంప్రసాద్ ఏఈ గారు మెజిస్ట్రియల్ పవర్స్ అనుకుని ఆయన ఒక రిపోర్ట్ ఇస్తున్నారు. దానిపైన మేము కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నాం. అదేవిధంగా కొన్ని మొబైల్ ఫోన్స్ కూడా వేరే వాళ్ళ వ్యక్తుల దగ్గర ఒక 46 మొబైల్ ఫోన్స్ ఉన్నాయి. వీటికై ఎటువంటి ఆధారాలు పత్రాలు చూపించలేదు కాబట్టి వాటిని కూడా సీజ్ చేసి కమిటీకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. వాళ్ళు దానికి సంబంధించిన రికార్డ్స్ ఏమైనా ప్రొడ్యూస్ చేస్తే వాటిని రిలీజ్ చేసుకుని వెళ్ళిపోవచ్చు.